గొట్టపాల గ్రామం గొట్టపాలలో ఈరోజు ఈరోజు జరిగిన దాడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అకస్మాత్తుగా వచ్చి అక్కడ ఉన్న అంటే గిరిజనుల చెంచుల్ని లంబాడి వాళ్ళ మీద దాడి చేసి కర్రలతోటి తీవ్రంగా కాళ్ళతో తన్నటం, అలాంటి అసభ్యకరమైన మాటలు వాడటం అది సరే సరైనటువంటిది కాదని చెప్పేసి మేము అంటున్నాం.
ఇటు చూడు, నువ్వే మాట్లాడు.
రెండోది ఏంటంటే మేము దారి మధ్యలో మేము చిగురుపాటు నుంచి వస్తుండగా మా గ్రామంలో గొడవ గొడవ జరిగినదని తెలిసినప్పుడు మేము అక్కడికి వచ్చి మాట్లాడతామని చెప్పేసి మేము రిటర్న్ అయ్యాము. గంగలకుంట దారి మధ్యలో వాళ్ళు బండి వస్తుంది, అలాంటప్పుడు మేము బండి సైడ్ తీసాము. అక్కడ గొర్రెల బండ్లు ఇవన్నీ గొర్రెలు మేకలు వచ్చాయి ఆ టైంలో. అక్కడ పై మా పై అక్కడ డ్రైవరు బాగా స్పీడ్గా వేగంగా వచ్చి మా బండిని ఢీకొనాలని చెప్పేసి వచ్చారు. అక్కడ ఎమ్మటే రేంజరు ఇల్లు మా అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మహేష్ బాబు అనే అతను సెక్షన్ ఆఫీసరు కర్రలతో మాపై పెద్ద మనిషితో ఉన్న ఒక వ్యక్తుల్ని కూడా గుర్తించకుండా ఒక నాయకులు అని చెప్పేసి కూడా తెలవకుండా లాఠీ చార్జ్ చేయటం కరెక్ట్ కాదు. ఇది గిరిజనులు విషయం, అక్కడ ఆ గ్రామంలో జరిగినటువంటి విషయం కాదు. అతను ఏదో వచ్చాడు, అతను ఎవరు ఏంటికి వచ్చాడని వాళ్ళ కుటుంబం వాళ్ళు వాళ్ళని వివరిస్తూ అతను ఏం జరిగిందని చెప్పేసి అతను విచారిస్తున్న టైంలో వాళ్ళు వచ్చి అకస్మాత్తుగా వాళ్ళపై దాడి చేయటం ఇది కరెక్ట్ కరెక్ట్ అటువంటి విషయం కాదు. గిరిజనులు అంటే అంత చాలా సులభం అనుకుంటున్నారు ఏదో, కానీ దీని వెనక తర్వాత మీరు పడాల్సిన పరిణామాలు ఉంటాయి. డిపార్ట్మెంట్ కూడా మేము కూడా ఒక అడవిలో పుట్టినటువంటి చెంచులము, మేము కూడా గిరిజనంలో అంటే మాకు చాలా హక్కులు ఉంటాయి. ఈ హక్కుల్ని చాలా కానీ చెంచులపై సుగాలి లంబాడలపై అప్స అపశబ్దకరంగా మాట్లాడటం, కులాన్ని దూషించి మాట్లాడటం, ఆడవాళ్ళని చూడకుండా కొట్టడం అది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. దీనిపై మేము కూడా ఎంత దూరమైనా పోవటానికి సిద్ధంగా ఉన్నాం. దేనికైనా మేము కూడా చాలా గట్టిగా తీసుకుంటాం. అవసరమైతే కలెక్టర్ దృష్టికి పోతాం, కలెక్టర్ గారి ఎమ్మెల్యే గారిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీనిపై కఠిన చర్యలు, మా తప్పుంటే మా పైన, వాళ్ళ తప్పుంటే వాళ్ళ పైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. డిపార్ట్మెంట్ పోలీసు వారు కూడా అక్కడ ఏం జరిగిందని విచారించండి. మాలో ఏదన్నా పొరపాట్లుంటే మేము కూడా తెలుసుకోమనండి. వాళ్ళకి మాకేం బంధుత్వం కాదు. అక్కడ మా గ్రామంలో జరిగిన విషయం అని చెప్పేసి మేము ఏదో మాట్లాడదామని చెప్పి రావడం జరుగుతుంది. దారి మధ్యలో మాపై కూడా లాఠీ చార్జ్ చేయటం అది కరెక్ట్ అయినటువంటిది కాదు. మేము కూడా దీనిపైన వాళ్ళు ఎంత మాపై ఎక్కువ చ చేస్తారో మేము కూడా దీనిపైన మేము కూడా ఎంత దానికైనా సిద్ధపడతాము. గిరిజనులంతా ఏకమవుతాము. మాకు చాలా రైట్స్ ఉన్నాయి. ఆ రైట్స్ ఆ రేంజర్పై చర్య తీసుకోవాలి డిపార్ట్మెంటు, గవర్నమెంట్ కూడా. మా గిరిజనుల్ని కొట్టడం ఒక ఏం జరిగిందో తెలుసుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెచ్చరిక తెలియకుండా వచ్చి దొంగల దౌర్జన్యంగా వచ్చి వాళ్ళ ఇళ్లపై కొట్టడం కూడా ఇది కరెక్ట్ అయితే కాదు. ఇది గిరిజనులకే కాదు, ప్రతి వాళ్ళపైన కూడా ఇట్లాంటివి చేయటం ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. ఈ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోండి, గిరిజనులు అంటే ఎవరు, ఇది అందరికీ సమానమైన హక్కు. మేము అడవుల్లో ఉన్నట్టు మేము షికారులు చేసేవాళ్ళం కాదు, ఏటలు ఆడేవాళ్ళం కాదు. ప్రతిరోజు మేము ఎవరు అనేది కూడా ప్రతి జనానికి కూడా తెలుసు. మీరు మాపై కర్రతో కొట్టడం కూడా దీనిపై కూడా మేము కూడా చాలా వరకు మేము ఎంత దూరమైన వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము. మా గిరిజన నాయకులు కూడా మేమందరం ఏకమై
గత ఐదు సంవత్సరాలు ఏడికి వెళ్ళారు వీళ్ళు అడుగు.
గత ఐదు సంవత్సరాల నుంచి ఏం చేశారు, అడవులలో అక్రమంగా ఏం చేస్తున్నది కూడా కళ్ళు మూసుకొని నిద్రపోయిన వాళ్ళు ఈ డిపార్ట్మెంటు ఇప్పుడు ఏ కళ్ళు కళ్ళు మేలుకు వచ్చేదా?
మేలుకొచ్చింది.
ఇప్పుడు గిరిజనులపై దాడి చేస్తే అమాయకులు అనుకుంటున్నారా? అదే మీ ఇష్టం అనుకుంటున్నారా? అంటే గిరిజనుల వైపు ఎవరు లేరన్నా చాలా వరకు దీన్ని విచారించండి, కఠినంగా చర్య తీసుకోండి. మీడియా వాళ్ళు మాకందరికి సహకరించండి. మా గిరిజనులకి ఏం జరుగుతుందో ఒకసారి మీరు కూడా ప్రతి క్షణం మాకు సపోర్ట్ చేయాలని మేము కూడా మీకు అందరికీ ధన్యవాదాలు.